Hi friends, good morning. అందరూ బాగున్నారా? చూడండి, ఒక లోటస్ ఫ్లవర్స్ లాగా చేశాను కాయిన్స్తో. నేను దానికోసం కొన్ని కాయిన్స్ తీసుకున్నాను. ఈ కాయిన్స్ అయితే నేను దేవుడికి ఉపయోగిస్తాను. ఈ కాయిన్స్ నేను ఏది దేవుడికి ఏది చేసుకోవాలని ఈ కాయిన్స్ ఉపయోగిస్తాను. దానికోసం ఇది కొంచెం డస్ట్గా ఉన్నాయి, అందువల్ల కొంచెం సర్ఫ్ వేసి శుభ్రంగా నీట్గా కడిగేసుకోవాలి. ఏంటంటే కాయిన్స్ కొంచెం మెరిసిపోవాలి కదా మనం ఏదన్నా తయారు చేస్తే, దానికోసం. ఎందుకంటే మనం కాయిన్స్ తయారు చేసేటప్పుడు ప్లాస్టర్ అది ఇది యూస్ చేస్తాం కాబట్టి ఆ కాయిన్స్కి ప్లాస్టర్ అది అంటుకొని ఉంటుంది. నేను వేరే కాయిన్స్ వాడనండి. ఇలాగ శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకొని దేవుడి దగ్గర వాడే కాయిన్సే వాడతాను. అది శుభ్రంగా తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. మనకి గ్లూ అయినా సరే, గమ్ అయినా సరే, ప్లాస్టర్ 2 in 1 plaster అయితే ఏదైనా సరే అది అంటుకోవాలంటే కొంచెం తడి లేకుండా చూసుకొని శుభ్రంగా కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. నేనైతే 2 in 1 plaster వాడతాను. మీ ఇంట్లో గన్ను ఉంది చూసారా, గన్నుకి అది గమ్ము స్టిక్ 10 రూపాయలు ఉంటుంది. ఒకవేళ గన్ను ఉంటే కనుక గమ్ము స్టిక్ 10 రూపాయలు పెట్టి కొనుక్కొని అది వాడుకోవచ్చు. ఒకవేళ గన్ను లేకపోతే 10 రూపాయలు పెట్టి అది స్టిక్ కొనుక్కొని కొవ్వొత్తు వెలిగించి పక్కన పెట్టుకొని దానికి కొంచెం కొంచెం కాల్చుకుంటా కూడా ఇలాగ పెట్టుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా వరుస, అలాగ పెట్టుకొని నేనైతే 2 in 1 plaster వాడుతున్నాను. నేను యూస్ చేయండి, ఇది కొత్తదనమాట, ఇది ప్లాస్టిక్ ఇది, అందుకనే వాడుతున్నాను. గాజు దానికైనా స్టీల్ దానికైనా ఏదైనా సరే ఒక లోటస్ ఫ్లవర్స్ షేప్ లాగా ఉండేదైతే తీసుకోండి. గుండ్రంగా ఉండేది కాకుండా ఇలాంటివి తీసుకుంటే ఏంటంటే మనకు ఆ షేప్ లోటస్ షేప్ అనేది కనిపిస్తుంది. ఈ కాయిన్స్ కూడా నేను ఎలా దాస్తానో తెలుసా మీకు? నా ఐడియాలు నేను కొంచెం షేర్ చేసుకుంటాను, మీరు కూడా యూస్ అయితే మీరు కూడా ఉపయోగిస్తారని నేను యూస్ చేసుకుంటున్నాను. ఈ కాయిన్స్ నేను ఎలాగ ఏంటంటే పూజ చేసుకున్నప్పుడల్లా ఒక 10 రూపీస్ నేను పక్కన పెట్టుకుంటాను. మనకి ఏదైనా సరే చిల్లర కొట్టుకి షాప్కి ఏదైనా సరే ఒక 100 రూపీస్ తీసుకెళ్ళామంటే రిటర్న్ చిల్లర ఇస్తారు. ఆ చిల్లర అయితే నేను ఏం చేస్తానంటే దేవుడి పూజ కోసం పక్కన పెట్టేసుకుంటాను. ఆ కాయిన్స్ ఒక్కోసారి అయితే 10 రూపీస్ కూడా పక్కన పెట్టేసుకుంటాను. మనకి అగరొత్తులు, కర్పూరం ఏదైనా సరే దేవుడికి సంబంధించింది నూనె, నువ్వుల నూనె, వాటికన్నిటికీ మనకి అవసరం అవుతుంది కదా. ఆ అన్నిటికీ ఏం చేస్తానంటే మిడిల్ క్లాస్ మెంటాలిటీ కదండి, అలాగే ఉంటుంది. మామూలుగా అయితే నెల సరుకులు అవి వేసుకునేటప్పుడు ఒకసారి తీసుకొస్తారు. మరి మిడిల్ క్లాస్ మెంటాలిటీ, నా మెంటాలిటీ తగ్గట్టు నేను మా చిన్న వ్యాపారి, మా హస్బెండ్ అయితే, నేనైతే పూజ చేసుకున్నప్పుడల్లా ఒక 10 రూపీస్ ఒక డబ్బాలో వేసుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఆ డబ్బులన్నీ అది ఒక 100 రూపాయలు అవంగలోనే ఏ కర్పూరం లేదా, అగరొత్తులు లేవా, ఏది లేదా ఆ టయానికి అది చూసుకొని అది తెచ్చుకుంటాను. ఇలా అనుకో దేవుడికి మనకి ఏది అది లేదు ఇది లేదు, దేవుడి దగ్గర పువ్వులు లేవు, అగరొత్తులు లేదు, కర్పూరం లేదు, అది లేదు ఇది లేదు, కొబ్బరికాయలు లేవని అలా అనుకునే పని లేదనమాట. మీకు ఇది నచ్చితే మీరు కూడా పాటించండి, అందరూ పాటించాలని లేదు. నేనైతే సడన్గా దేవుడికి ఎత్తుక్కోవడం ఎందుకని నేనైతే అలా చేసుకుంటాను. మామూలుగా అయితే అందరూ నెల సరుకులతో పాటు తీసుకొచ్చేస్తారు, అదేం లేదనుకుంటే మీరేం అవసరం లేదు. <laughs> నాకు తగ్గట్టు నేను అలా చేసుకుంటున్నాను అనమాట. మీరు ఎవరు తప్పుగా అపార్థం చేసుకొని బ్యాడ్కి ఏం కామెంట్ పెట్టమాకండి. మీకు నచ్చితేనే చూడండి ఎంత చక్కగా వచ్చిందో, ఫ్లవర్ మోడల్ వచ్చింది చూసారా. దాంట్లో కొంచెం బియ్యం పోసుకోండి. బియ్యంలో పురుగులు గిరుగులు ఏమీ లేకుండా బియ్యం పోసుకొని, మన ఇంట్లో వెండిదైనా సరే ఇత్తడిదైనా చిన్న విగ్రహం ఉంటుంది. విగ్రహం ఎవరి ప్రతి ఇంట్లో ఉంటుంది, లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకోండి. కింద మామూలుగా వీడియోకి చూపించడానికి మాత్రమే నేను చూపిస్తున్నాను. పూజలు అయితే వేరే విధంగా కింద తాంబూలం పెట్టుకొని ఫ్లవర్స్ పెట్టుకొని డెకరేషన్ చేసుకొని ఇంకా చాలా ఇంకా ఇదిగా రకరకాలుగా చూపించచ్చు. వీడియో కోసమే తీసాను అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friend.